గ్రామీణ మహిళా సాధికారత దిశగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రవేశపెట్టిన కార్యక్రమాలను అమలు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు మహారాష్ట్ర బీడ్ జిల్లా గ్రామీణ ప్రాంతంలోని దేవల గ్రామ మహిళా రైతులు. సాగు నుంచి మార్కెటింగ్ వరకు వ్యవసాయంలోని ప్రతి దశలోనూ మహిళలే ముందుండి నారీ శక్తిని చాటుతున్నారు. ఈ ఆదర్శ గ్రామ మహిళలపై ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
మహారాష్ట్ర బీడ్ జిల్లా గ్రామీణ ప్రాంతంలోని దేవల గ్రామ మహిళలు వ్యవసాయ రంగంలో ఓ విప్లవాన్ని సృష్టించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మహిళలకు అందిస్తున్న ప్రత్యేక పథకాలు, ప్రోత్సాహకాలను ఇక్కడి గూట్ మహిళా వ్యవసాయ సమూహం విజయవంతంగా వినియోగించుకుని వ్యవసాయ క్రాంతికి కొత్త పుంతలు తొక్కుతోంది. ఇక్కడి గ్రామంలోని వ్యవసాయ పనులన్నీ మహిళలే స్వయంగా చేస్తున్నారు. విత్తనాల శుద్ధి నుంచి పంట కోత వరకు అన్నిటిలోనూ నైపుణ్యం సాధించారు. వ్యవసాయ పనులకు ట్రాక్టర్ నడపడమే కాకుండా క్రిమి సంహార మందుల పిచికారీ మొదలైన పనులన్నీ కలిసికట్టుగా చేస్తున్నారు. మహిళలు ఆర్గానిక్ గ్రామీణ కిసాన్ రైతు సమూహం స్థాపించి పరస్పరం సహాయ సహకారాలతో సాగు చేస్తున్నారు.
गटात आल्यामुळं माझा फायदा, पहिलं मी काय करत होते, शेतातले नांगरण आसन, खुडकी आसन, कोळपण आसन, मी एकटी मालकासोबत करीत होते. पण त्यावेळेस मी एवढं काम करून मालक माझा म्हणजे अभिमान म्हणत नव्हते तू करतीस म्हणून. मग मला वाईट वाटत होतं. मग गटात आल्याबद्दल माझ्यासोबतच्या ह्या बहिणी म्हणल्या की ताई तुम्ही एवढं काम करता तरी आपा तुम्हाला असे का करतात.
మహిళలు జీవనాధారం కోసం వ్యవసాయ రంగం మీదే ఆధారపడి కుటుంబానికి ఆర్థిక దన్నుగా నిలుస్తున్నారు. మహిళలు సామూహికంగా పనిచేయడం వల్ల పొలం ఖర్చులు తగ్గించుకుంటున్నారు. దీంతో వ్యవసాయాన్ని లాభదాయకంగా మార్చుకుంటున్నారు. కృషి విజ్ఞాన కేంద్రం, నీటి ఫౌండేషన్, వ్యవసాయ శాఖల సహకారంతో రైతు గూట్ వ్యవసాయ సమూహం నుంచి ఫలితాలు సాధిస్తోంది. దేవల గ్రామ మహిళల సమూహ వ్యవసాయ విధానం సమాజంలోని ఇతర మహిళలకు స్ఫూర్తినిస్తోందని స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇతర గ్రామాలలోనూ ఇలాంటి సమూహాలు ఏర్పడేందుకు ఈ మహిళలు ప్రేరణగా ఉన్నారని స్థానిక రైతులు తెలిపారు.
नमो ड्रोन दीदी अभियान के तहत 1000 आधुनिक ड्रोन महिलाओं के स्वयं सहायता समूहों को सौंपने का अवसर मिला है। देश में जो 1 करोड़ से ज्यादा बहनें पिछले दिनों अलग अलग योजनाओं और प्रयासों के कारण 1 करोड़ बहनें लखपति दीदी बन चुकी हैं।
గ్రామీణ మహిళా సాధికారత దిశగా ప్రధాని ప్రవేశపెట్టిన నమో దీదీ స్కీమ్, ముద్ర యోజన, ఉజ్వల యోజన వంటి పథకాలను సద్వినియోగం చేసుకుని మహిళా రైతులు పురోగతి సాధిస్తున్నారు. వ్యవసాయ రంగంలో మహిళల పురోగతి సాధిస్తున్న ఈ గ్రామ మహిళలకు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని పలువురు ప్రశంసలు అందజేశారు.